भारत माता की जय नरेंद्र मोदी नरेंद्र मोदी नया कत्तो मतिलारी नरेंद्र मोदी नया कत्तो मतिलारी बीजेपी जिंदाबाद बीजेपी जिंदाबाद नरेंद्र मोदी नया कत्तो मतिलारी किशन रेड्डी का नया कत्तो मतिलारी भारत माता की जय भारत माता की जय भारत माता की भारत माता की जय भारत माता की जय

నిన్న నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏదైతే కేబినెట్ తీసుకున్న నిర్ణయము రాబోయే జనగణనలో కుల గణనను కూడా అంటే ఏదైతే సెన్సస్ ఉన్నదో రెండు వేల ఇరవై ఆరులో ఏదైతే దేశం మొత్తం కూడా సెన్సస్ చేపడుతుండ్రో ఆ సెన్సెస్లో భాగంగా క్యాస్ట్ సెన్సస్ ఇది ఇంతకుముందు ఎన్నడూ జరగలే ఇది చాలా పెద్ద నిర్ణయము చారిత్రాత్మకమైన నిర్ణయము ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజలందరూ కూడా దీన్ని కోరుకుంటున్నారు ప్రజా అభిప్రాయ మేరకు అదేవిధంగా సామాజిక న్యాయం చేయడానికి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఇక్కడ దండపల్లి మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఇక్కడ పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణలో కూడా ఏదో రాజకీయ లబ్ధి పొందడానికి ఒక కుల గణన ఏదైతే కాస్ట్ సర్వే చేపట్టింది సర్వే వేరు సెన్సస్ వేరు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము సెన్సస్లో దీన్ని చేర్చడం జరిగింది ఇది కేవలం కేంద్ర ప్రభుత్వానికి మాత్రం చేసే హక్కు మాత్రమే ఉన్నది ఇది రాష్ట్ర ప్రభుత్వాలు చేరాదు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసినా వాటిని సర్వేలు అంటారు సెన్సస్ చేసే అధికారం కేవలం కేంద్ర ప్రభుత్వానికి ఉంది అటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయం వలన రాబోయే రోజులలో ఒకటి ఓబీసీలు రెండోది ఎస్సీ ఎస్టీలు మూడోది ఈడబ్ల్యూఎస్ ఈ మూడు కేటగిరీస్ వాళ్ళకు కూడా ఈ ఈ ఈ నిర్ణయం వలన చాలా ఉపయోగపడుతుంది ఏదైతే సామాజిక న్యాయము సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్ని వర్గాలను ముందుకు తీసుకుపోవడానికి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఈ చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నందుకు వారికి దండపేల్లి మండల ప్రజల తరఫున మంచిర్యాల్ జిల్లా ప్రజల తరఫున నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు